ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో J Shyamala Rao గారు టీటీడీ నూతన ఈవోగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారిగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఈవో గారు ఏం మాట్లాడారు అనేది ఈ వీడియోలో లైవ్ లో చూద్దాం. అలాగే ఈ సమావేశం అనంతరం ఈవో గారు క్యూ లైన్లను పరిశీలించి భక్తులతో మాట్లాడడం జరిగింది. ఇంకా ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నూతన ఈవోగా J Shyamala Rao గారు బాధ్యతలు స్వీకరిస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ ని ఇప్పుడు తెలియజేస్తానండి. నూతన ఈవోగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం క్యూ లైన్లను పరిశీలించిన J Shyamala Rao గారు. టీటీడీ ఈవోగా J Shyamala Rao గారు బాధ్యతల స్వీకరణ. టీటీడీ కార్యనిర్వహణాధికారిగా J Shyamala Rao గారు ఆదివారం తిరుమల శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో TTD EO శ్రీ ఏవి ధర్మారెడ్డి గారి నుండి బాధ్యతలను స్వీకరించారు. నూతన ఈవో గారు తన సతీమణితో కలిసి శ్రీవారిని దర్శనం చేసుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వారికి వేదాశీర్వచనం చేశారు. ఆ తరువాత జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారు ఈవో గారికి శ్రీవారి ప్రసాదాలు, చిత్రపటం అందజేశారు. కాగా తిరుమల క్షేత్ర సాంప్రదాయాన్ని పాటిస్తూ ముందుగా శ్రీ వరాహస్వామి వారిని ఈవో గారు దర్శించుకున్నారు. ఆ తరువాత వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించారు. ఈ కార్యక్రమంలో జేఈఓ శ్రీమతి గౌతమి గారు, సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారు, ఎస్వీబీసీ సీఈఓ శ్రీ షణ్ముఖ్ కుమార్ గారు, సిఈ శ్రీ నాగేశ్వరరావు గారు, ఆలయ డిప్యూటీ ఈఓ శ్రీ లోకనాథం గారు, ఇతర అధికారులు పాల్గొన్నారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఇదండి టీటీడీ నూతన ఈవోగా J Shyamala Rao గారు బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియా సమావేశం నిర్వహించి సమావేశం అనంతరం క్యూ లైన్లను పరిశీలించి భక్తులతో మాట్లాడడం జరిగింది. ఈవో గారు క్యూ లైన్లను పరిశీలిస్తున్న దానికి సంబంధించిన ఫొటోస్ ని ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నారండి. ఇకపోతే ఈవో గారు మీడియా సమావేశంలో ఏం మాట్లాడారు అనేది ఇప్పుడు ఈవో గారి మాటల్లోనే విందామండి.
ఓం నమో వెంకటేశాయ. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జేఈఓస్, ఇద్దరు J E Os, Chief Security and Vigilance Officer Kishore గారు, అలాగే మీడియా మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హిందువులందరికీ ఎంతో పవిత్రమైనది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. అలాగే రోజుకి ప్రపంచ నలుమూలల నుంచి వేలాది మంది వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు వస్తున్నారని తెలిసింది. ఇది చాలా ఫేమస్ దేవాలయం వరల్డ్లోను. ఇలాంటి దేవాలయానికి, ఇంత పవిత్రమైన దేవాలయానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ఈ ఇలాంటి దేవాలయాన్ని మేనేజ్ చేస్తున్న టీటీడీకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రావడం అనేది నా అదృష్టం కింద భావిస్తున్నాను. నేను డ్యూటీ అనేది డ్యూటీ is divine అని భావిస్తాను. అలాగే ఇక్కడ ఈఓగా పనిచేసే అవకాశం దేవుడి ఆశీస్సులు ఉంటే కానీ రాదు. ఆ దేవుడి ఆశీస్సులతో, అలాగే మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం ఉంచి ఈ టీటీడీకి ఈఓగా ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ దేవాలయానికి సంబంధించిన, అలాగే ఈ దేవాలయానికి అనుబంధంగా ఉన్న చాలా దేవాలయాలు, టీటీడీ కింద ఉన్న దేవాలయాలు అన్నింటిలోని కూడా అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా స్ట్రీమ్లైన్ చేసి భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు ఉండేలాగా చూసుకుంటాము. అలాగే ఏ పని చేసినా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండేలాగా చూసుకుంటాము. మీకు అందరికీ తెలిసిందే, ఈ దేవాలయము richest Hindu temple in the world. ఈ దేవాలయానికి ఎన్నో అసెట్స్ ఉన్నాయి. అలాగే భక్తుల నుంచి కూడా కోట్లాది రూపాయల కానుకలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ మేనేజ్ చేయాల్సిన బాధ్యత టీటీడీకి ఉంది. అలాగే as executive officer I have very big responsibility. So ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా విత్ అకౌంటబిలిటీ చేస్తాము. అలాగే ఏ కార్యక్రమం చేసినా సరే, ప్రొక్యూర్మెంట్స్లో కానీ కాంట్రాక్ట్స్ కానీ ఏదైనా కానీ చేసినా సరే అవన్నీ కూడా కరెక్ట్గా జరిగేలాగా, యాజ్ పర్ నామ్స్ జరిగేలాగా, ట్రాన్స్పరెంట్గా జరిగేలా చూస్తాము. అలాగే భక్తులకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా వాటి మీద దృష్టి పెడతాము. అలాగే వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సిన టికెట్స్ బుకింగ్ దగ్గర నుంచి, వాళ్ళకి ప్రొవైడ్ చేసిన ఫుడ్ దగ్గర నుంచి, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ ఇవన్నిటి కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎవరైనా సరే ఈ దేవాలయానికి వస్తే వాళ్ళకి వాళ్ళు ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఆనందంగా ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళు జీవితాంతం ఈ ఎక్స్పీరియన్స్ గుర్తుండిపోయేలా ఉండాలి. ఆ విధంగా అన్ని చర్యలు తీసుకుంటాము. అలాగే టీటీ టీటీడీ తరపు నుంచి ఎన్నో చారిటబుల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ ఇవన్నీ కూడా బాగా జరిగేలాగా, ఇంకా ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తాము. ఇవన్నీ కూడా టీటీడీ అంటే ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో ఇక్కడ ఉద్యోగులందరూ కూడా ఎంతో కష్టపడి ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ జాబు. ఎంతో కష్టపడి భక్తులకి ఇబ్బంది కాకుండా అలాగే దేవుడి పూజలు కార్యక్రమాలు అన్ని సక్రమంగా జరిగేలాగా ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మీ అందరి కృషితో, అలాగే ఉద్యోగుల కృషితో, వాళ్ళ కోఆపరేషన్తో నేను ఈ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టైం టు టైం ఏమన్నా ఉంటే మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఇవన్నిటి మీద కరెక్ట్ స్టెప్స్ తీసుకునేలాగా చూసుకుంటాము. సో టైం టు టైం మీకు ఏమన్నా ఉంటే, ఏమన్నా ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నాయా, భక్తులకు ఇబ్బందులు ఉన్నాయా, టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ ఇబ్బందులు ఉంటే నా దృష్టికి తీసుకురా తీసుకురావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thanks.
Sir, ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశాక తొలి ప్రెస్ కాన్ఫరెన్స్ తిరుమలలో పెట్టడమే కాకుండా రాష్ట్రంలో ప్రక్షాళన తిరుమల నుంచే ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
sir ఒకటి
సో ఆ తరువాత మీరు వెంట వెంటనే అపాయింట్ కావడం జరిగింది. Which are going to be your core areas where the streamlining can be expected?
ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు భక్తుల ఇబ్బందులు అనేవి చాలా ముఖ్యం. భక్తుల ఫెసిలిటీస్, వాళ్ళ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో చాలా హ్యాపీగా ఉండాలి. ఇక్కడికి వచ్చి లైఫ్ లాంగ్ వాళ్ళకి గుర్తు గుర్తుండిపోయేలా ఉండాలి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి. ఇక్కడ ఏ విధంగా కూడా అంటే అకామిడే ఇక్కడికి వచ్చినప్పుడు టికెట్ బుకింగ్ దగ్గర నుంచి కానీ, లేకపోతే ఫుడ్ గురించి కానీ, అకామిడేషన్ కానీ ఏదైనా సరే ఇందాక చెప్పాను ఆల్రెడీ. సో అవన్నీ కూడా చాలా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అంటే కంటిన్యూస్ ప్రాసెస్. ఇంతకుముందు అందరూ కూడా వాళ్ళ కంట్రిబ్యూషన్ వాళ్ళు చేశారు, ఇంకా కూడా దాన్ని ఇంప్రూవ్ చేయాల్సింది ఉంది. వాటి మీద ప్రత్యేక దృష్టి డెఫినెట్గా పెడతాము. అలాగే టెంపుల్ కూడా డెవలప్మెంట్, ముఖ్యమంత్రి గారికి కూడా ఒక విజన్ ఉంది టెంపుల్ డెవలప్మెంట్ మీద. ఆ విజన్ ప్రకారం కూడా టెంపుల్ని డెవలప్ చేసి దీన్ని ఒక ప్రపంచంలో ఆల్రెడీ ఒక మంచి పేరున్న అలాగే ప్రసిద్ధి చెందిన ఆలయం, దీన్ని ఇంకా కూడా బాగా చేసి ప్రజలందరి మన్ననలు పొందడానికి ట్రై చేస్తాం.
సార్ ఒకటి అయితే సీఎం గారు చాలా స్పష్టంగా చెప్పారు, తిరుమల ఒక వరస్ట్ ప్లేస్ గా మారిపోయింది, ఒక వరస్ట్ ప్లేస్ గా మారిపోయింది తిరుమల అన్న కామెంట్ కూడా చేశారు.
ఓకే,
అయితే ఇప్పటి వరకు గత ఐదేళ్లలో తీసుకున్న నిర్ణయాలు కానీ, టీటీడీ అమలు చేస్తున్నటువంటి పథకాలు కానీ, దీని మీద రివ్యూ చేసే అవకాశం ఉందా? లేదంటే ఇప్పటి నుంచి భక్తులకు మెరుగైనటువంటి వసతి, దోశ, భక్తులకు సౌకర్యం కల్పించేందుకే ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు టీటీడీకి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా చూస్తాం. ఇది చేయాలి, ఇది చేయకూడదని ఏమీ లేదు. ఏదైతే నిధులు ఉన్నాయో సక్రమంగా వినియోగించుకోవాలి. అవన్నీ కూడా దేవుడికి సంబంధించినవి, భక్తులకు సంబంధించినవి, ఇవన్నీ కూడా సక్రమంగా వినియోగ వినియోగించుకోవాలి. ఎక్కడన్నా ఏమన్నా దుర్వినియోగం జరిగి ఉంటే అవి కూడా చూస్తాం. చూడని నేను ఎలా చెప్పగలుగుతాను? అవన్నీ కూడా చూడాలి. ఎక్కడైనా దుర్వినియోగం జరిగితే డెఫినెట్గా అవి కూడా చేయాల్సి వస్తుంది. పాస్ట్ ప్రెజెంట్ అని ఏం లేదు. ఎక్కడైనా సరే ఏ ఉద్యోగంలో అయినా సరే పాస్ట్ చూస్తాము, ఇప్పుడు చేయాల్సినవి చూస్తాము, ఫ్యూచర్లో ఏం చేయాలి అనేది కూడా నిర్ణయిస్తాము, అవన్నీ కూడా చేస్తాం. ఇది చేయాలి అది చేయకూడదని అలాంటిది ఏమీ చెప్పలేదు, అలాంటివి ఏమీ లేవు కూడా.
సార్, రద్దీ రోజుల్లో భక్తులు దర్శనము ముప్పై ముప్పై నలభై గంటలు కూడా పట్టే రోజులు ఉన్నాయి. అటువంటి రోజుల్లో భక్తులకు ఈజీగా దర్శనం కావడానికి ఎటువంటి చర్యలు?
డెఫినెట్గా చెప్పాను కదా, భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కరెక్ట్గా టైంకి వాళ్ళకి అంటే మినిమం టైంలో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా ఇబ్బంది లేకుండా ఉండేలా చర్యలు తీసుకుంటాము. వాటిని స్టడీ చేయాలి. ఇంకా నాకు ఇంకా తెలియదు కాబట్టి చూసి డెఫినెట్గా what ever is required, ఏదైతే భక్తుల కోసం అవసరమైన అన్నీ కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తుంది. మీ మీకు మీతో టైం టు టైం మాట్లాడతాం. ఇది ఒకటే ఫస్ట్ కాదు, ఇది లాస్ట్ కాదు. ఫ్యూచర్లో డెఫినెట్గా మాట్లాడదాం. మీరు కూడా మీ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉండండి ఇందాక చెప్పినట్టు దాన్ని బట్టి.
సార్, పదవి పదవీ విరమణ పొందిన వారు చాలా కీలక ఉద్యోగాల్లో కొనసాగుతున్నారు. అలాంటి వారు, పదవీ విరమణ పొందిన వారు కీలక పోస్టులో ఉంటే అకౌంటబిలిటీ ఎలా ఉంటుంది? దీనిపైన మీరు ఏమన్నా చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే కొంతమందిని పదవీ విరమణ చేసిన తర్వాత తీసుకోకూడదు అని లేదు, స్పెషల్ ఎక్స్పర్టైజ్ ఉంటే తీసుకోవచ్చు. బట్ అవన్నీ కూడా చూడాలి, కేస్ టు కేస్ బేసిస్ చూడాలి. ఎవరు ఎంతవరకు ఉపయోగం టీటీడీకి అనేది చూసుకోవాలి, దాన్ని బట్టి చేస్తాము. అంతేగాని వాళ్ళు వాళ్ళందరూ ఉండకూడదు, వాళ్ళందరూ ఉండాలని అలా కామెంట్ చేయడం కష్టం. Case to case basis review చేస్తాము. ఎవరు సర్వీసెస్ టీటీడీకి ఉపయోగపడతాయంటే అలాంటి వాళ్ళని డెఫినెట్గా చూస్తాం, కంటిన్యూ చేస్తాం.
So transparency in administration సంబంధించి there have been some concerns, especially with regards to uploading the resolutions passed by uh, the trust boards from time to time. ఇది సరిగ్గా కావట్లేదని ఒక క్రిటిసిజం ఉంది. During your tenure, will you assure the people, because they ought to know ఏం రెజల్యూషన్స్ తీసుకోబడ్డాయని? There was a precedence that every resolution taken used to be uploaded on the T T D website, but గత కొన్ని సంవత్సరాలుగా జరగడం లేదు. Will you assure the pilgrims that you will ensure transparency with regards to the resolutions passed?
నేను ఇందాకే చెప్పాను, ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ ఉంటుందని. ప్రతి లెవెల్లో కూడా అకౌంటబిలిటీ అనేది ఎస్టాబ్లిష్ చేస్తాము, ట్రాన్స్పరెన్సీ అని చేస్తాము. అంతేగాని ఒక లెవెల్లో ఉంటుంది ఒక లెవెల్లో ఉండదని కాదు. సో డెఫినెట్గా రిజల్యూషన్స్ ఏం జరుగుతున్నాయి, పాలక మండలి తీసుకున్న నిర్ణయాలు ఏమిటి అనేది ప్రజలకు కూడా తెలియాలి, అందరికీ తెలియాలి. సో అవన్నీ కూడా అప్లోడ్ చేయడం అనేది మరి ఎందుకు ఆపారో నాకు తెలియదు. సో డెఫినెట్గా చూసి అవి కూడా ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా చూస్తాం.
ప్రక్షాళన అనేది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందని ఆశిస్తారు సార్? అంటే డైరెక్ట్ గా సీఎం
ప్రక్ష డెఫినెట్గా నేను ఒకసారి అన్ని శాఖల్ని రివ్యూ చేసి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుని అప్పటి నుంచి ఎక్కడ ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడ ఏం చేయాలి అనేది చూస్తాను.
సార్, గుచ్చి గుచ్చి అడగాలని మా ఉద్దేశం ఏం కాదండి.
విఐపి ప్రియదర్శన టికెట్స్ సార్,
గుచ్చి గుచ్చి అడగాలని మా ఉద్దేశం కాదు. సీఎం గారు చెప్ సీఎం గారు చెప్పారు కాబట్టి సీఎం గారు చెప్పారు కాబట్టి
మీరు అడిగినా నాకంత నాకంత ఇన్డెప్త్ నాలెడ్జ్ కూడా లేదు. మీరు వారం రోజుల తర్వాత, వారం నెల రోజుల తర్వాత గుచ్చి గుచ్చి అడిగితే పర్వాలేదు, మీరు ఎంత అడిగినా నేను చెప్పలేను.
ఎక్స్పెక్టేషన్స్ ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ ఎందుకంటే సీఎం గారే స్పష్టంగా చెప్పారు, ఎవరు మేము అడగక ముందుగానే ఆయనే చెప్పారు ప్రక్షాళన అని చెప్పి. అందువల్ల బదిలీలు ఉంటాయా లేదా, ఏమి ఉంటే ఏ డిపార్ట్మెంట్ స్టార్ట్ అవుతాయి ఏంటని మా వాళ్ళ క్వశ్చన్, అంతే, ఇంకేం లేదు.
అంటే నేను అంటే కరెక్టే, నేను వారం రోజుల తర్వాత నెల రోజుల తర్వాత మళ్ళీ కూర్చుందాం, మాట్లాడదాము. అప్పటిదాకా స్టడీ చేయాలి కదా, వచ్చిన తర్వాత ఫస్ట్ డే ఇది. సో స్టడీ చేసిన తర్వాత
శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ మీద ఎక్కువ ఆరోపణలు వస్తున్నాయి. దాన్ని
ఏమైనా రద్దు చేసే ఆలోచన?
నేను ఇందాకే చెప్పా కదా. సో ఇన్స్టాంట్ ఇన్స్టాంట్ రిప్లై అయితే నేను ఇవ్వలేను.
మీకు తెలిసిందే, ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా తెలుసు.
అవన్నీ కూడా ఏమి కంప్లైంట్స్ వచ్చాయి, ఏమి ఇబ్బందులు వచ్చాయి, అవన్నీ కూడా స్టడీ చేస్తాం, చేసి తగిన నిర్ణయం తీసుకుంటాను. అదేది అందరితో అందరితో కన్సల్ట్ చేసి తీసుకునే నిర్ణయం అదే, నేను ఒక్కడినే చేసే నిర్ణయం కాదు కదా. అవి ఏమన్నా ఉన్నా సరే, ఏది ఏ నిర్ణయం అయినా సరే అందరితో డిస్కస్ చేసి చేసే చేసే నిర్ణయం ఉంటుంది.
సార్, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా మీరు గతంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా గతంలో ఎన్నో విభాగాలకు బాధ్యతలు నిర్వహించారు.
టీటీడీ కాస్త స్వయం ప్రతిపత్తి అనే విధంగా
ఇవాళ ప్రపంచంలోనే అత్యంత హిందూ ధార్మిక సంస్థ టీటీడీలో కార్యనిర్వహణాధికారిగా బాధ్యత తీసుకున్నారు. దేవుణ్ణి ఏం సంకల్పించుకున్నారు సార్? భక్తులకు సంబంధించి టీటీడీ మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఏం చేయాలనేది నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా. సో శ్రీవారికి సేవలు కరెక్ట్గా అందాలి, భక్తులకి ఆ శ్రీవారిని దర్శించుకునే ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో లైఫ్ లాంగ్ ఉండాలి అనేది, ఆ రెండు చేయగలిగితే ఇంకా మన పని మనం కరెక్ట్గా చేసినట్టు కదా.
మీ గురించి మాకు తెలుసు, మీ వర్క్ మీకు కూడా మాకు తెలుసు. ఏదైనా మీ మనసులో ఇంకేదైనా మంచి ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయో చెప్తారేమో అని
సంకల్పం కోసం ఏమన్నా అనుకున్నారని.
సార్, ఈ లడ్డూ ధర సార్
అది మాట్లాడదాం, ఆ రెండు అవన్నీ కూడా మళ్ళీ మాట్లాడదాం.
సార్ లడ్డూ ధరలు ఎక్కువ ఉన్నాయని కొద్దిగా భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ ఉంది సార్. దాన్ని ఏమైనా తగ్గించడానికి ప్రయత్నం చేస్తారా?
మీరు చెప్పండి, మీరు మీరు మీ ఫీడ్బ్యాక్ మీరు చెప్తున్నది మీరు టైం నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, దాని మీద డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్కి చర్యలు తీసుకుంటాం.
సార్, అంటే అది ఐఏఎస్ ఆఫీసర్లుగా ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ కు ఛార్జ్ తీసుకునే ముందే కొంత స్టడీ చేస్తారు సార్. మీరు ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్కి వచ్చేప్పుడు ఎంతో కొంత చేసింటారని మేము అనుకుంటున్నాము. సో అంటే తీర్మానాలు మన మిత్రులు చెప్పినట్టు ఇందాక సర్క్యులర్ తీర్మానాలు అప్రూవ్ చేయలేదు అన్నారు.
అలా ఉండదండి. ఛార్జ్ తీసుకు ఛార్జ్ తీసుకున్న తర్వాతనే కొన్ని రోజులు స్టడీ చేయడానికి టైం పడుతుంది, దాని తర్వాత చర్యలు తీసుకుంటాం ఏదైనా. అంతేగాని ముందే చర్యలు ఎలా తీసుకుంటాము?
చర్యలు తీసుకున్నారని కాదు.
ముందే స్టడీ చేయడం అంటే నేను వేరే ఉద్యోగంలో ఉంటాను కదా. సో అది ఓకే, ఒక బ్రాడ్ ఐడియా ఉంటుంది, కానీ నేను స్పెసిఫిక్గా మీకు చెప్పేంత, రిప్లై చెప్పేంత, ఆథెంటిక్గా చెప్పేంత అంత నాలెడ్జ్ ఇప్పుడు ఉండదు. నేను మళ్ళీ మాట్లాడతాను మీతో డెఫినెట్గా.
టీటీడీఓ అనేది ఒక ప్రెస్టీజియస్ జాబ్. ఛాలెంజెస్ ఏమైనా ఫేస్ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఛాలెంజెస్ అనేవి అన్ని ఉద్యోగాల్లో ఉంటాయి. టీటీడీ లాంటి కీలకమైన ఉద్యోగంలో కూడా ఉంటుంది. ఛాలెంజెస్ ఉండకుండా ఉండవని నేను అనుకోవట్లేదు. ఛాలెంజెస్ లేకపోతే ఒక సీనియర్ అధికారిని పోస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఛాలెంజెస్ ఉంటాయి, challenges are part of our life. ఇక్కడ ఉన్నప్పుడు డెఫినెట్లీ ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఛాలెంజెస్ ఉంటాయి. అవన్నీ కూడా టైం టు టైం అందరి సహకారంతో అధిగమిస్తాం.
సార్, ఒక్క one of the major observation by C M himself, rush maintain చేయలేక ఒక కర్ఫ్యూ వాతావరణం విధించారని ఒక observation. That was one of the observations by the Chief Minister himself. And pilgrims లో కూడా ఈ రెస్ట్రిక్షన్స్ అన్డ్యూగా ఉంటూ ఉన్నాయి, టికెట్స్ దొరకటం లేదు, వచ్చాక దర్శనం రావట్లేదని ఒక observation sir. I'm not asking you to look into it, but this is one of the feedback.
Okay, definitely I definitely look into that.
Thanks అండి, thank you so much.
ఇదండి ఈఓ గారు తొలిసారి నిర్వహించిన మీడియా సమావేశంకి సంబంధించి. ఇకపోతే తిరుమలలో పలు రకాల మార్పులు చేస్తే భక్తులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అనేక మంది భక్తులు పలు విషయాల గురించి తెలియచేయడం జరిగింది. ఎలాంటి మార్పులు చేస్తే భక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది అనే దానికి సంబంధించి ఒక వీడియో అనేది చేసి ఈ రోజు మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను ఒకసారి చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ, అవే కాకుండా ఇంకా ఎలాంటి మార్పులు చేస్తే భక్తులకు ఇంకా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అనే సలహాలు మీరు తెలియచేయాలి అనుకుంటే ఆ వీడియో కామెంట్ సెక్షన్ లో కావచ్చు, లేదా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో కావచ్చు తెలియచేయగలరు. ఇకపోతే తిరుమల కొండపై భక్తుల రద్దీ, వారాంతం ఇంకా వరుస సెలవులు కావడం, అలాగే స్కూల్స్ కాలేజెస్ అన్ని కూడా రీఓపెన్ అవుతున్న నేపథ్యంలో గత ఐదారు రోజుల నుంచి తిరుమల కొండపై వరుసగా భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉందండి. కాబట్టి ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వస్తున్నటువంటి భక్తులు తిరుమలలో ప్రస్తుతం ఉన్న భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి రోజున అంటే జూన్ పదహైదవ తేదీ శనివారం రోజున ఎనభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా నలభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట నందకం గెస్ట్ హౌస్ వరకు కూడా ఫ్రీ దర్శనం క్యూ లైన్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నాలుగు నుంచి ముప్పై గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఓకే అండి, ఇది నూతన ఈఓ గారు ఈ రోజు నిర్వహించిన మీడియా సమావేశంకి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.